ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏందంటే ముసుక్కి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి నల్లపర్ల నల్లబొట్ల నల్ల బొట్ల సేతువ గౌండ్ నెమిలి నల్లకట్టు రసంగి నల్ల కక్కరాయి నల్ల మైల కాకిపెట్టమర ఇవనేవి ఈ జాములు చూపులకైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగా ఎర్ర కక్కిరాయి ఎర్ర ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి పెంగళ ఎర్ర అబ్రాసు గేరువ ఇవనేవి ఈ జాములు అయితే చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి అండి తొలి జాము ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కు వచ్చేసరికి కోడి నెమ్మలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్లక్రాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల బొంగల పచ్చకాకి ఇవనేవి చూపులు అనేవి గెలిస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకిడాగ కాకి డాక పరల గట్టి కాకి నల్ల నెమలి నల్ల అబ్బరాసు గట్టిగా ఆగిన నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మూడో జాము ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి డాగ గనక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ పెంగల ఎర్రబొట్ల ఎర్ర ఎర్రకక్క ఎర్రమైల ఎరుపుని మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడిగేరువ ఎర్రపూల ఇవనే ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడికాకి కాకి నల్లమైల నెమ్మల పచ్చకాకి డాగపెంగల నల్లకక్క నల్లబూట్ల చేతు నల్లబూర పచ్చకాకి నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా వచ్చేసరికి ఏంటంటే ఇది వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై వరకు అయితే ఉండిద్ది సాయంకాలం ఈ దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల మైల నల్ల కోడి కక్కరయి నల్లకట్టు రసంగి కోడి కాకి డగ ఇవనేవి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నా నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగళ ఎర్రక ఎర్రకక్కరాయి ఎర్రమైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఇంకా ఐదో జాము పగలపూట ఇది ఆకరజాము అండి సా సాయంకాలం మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి డాగ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి డాగ నెమలి మెయిల నెమలి రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్రక్రాయి ఎర్రపూల ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి కోడి బెంగళ కోడి మేల నెలక్రాయి నల్ల నెమలి కోడిపోల కోడి కాకి డాగ నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఐదో జామ్లో ఇది వచ్చేసరికి ఆరోజాము అండి చీకటి పందాల్లో ఇది మొదటి పందం కింద మనం వేసుకోవచ్చు చీకటి పందాల్లో ఇది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి నెమల పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో చూపులకు వచ్చేసరికి ఏంటంటే మనకి శుద్ధ పింగల నెమల పింగల ఎర్ర నెమలి ఎర్ర నెమల పెంగల పసింగళ సేతువ ఇవనేవి ఈ జాములో అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి శుద్ధ డాగ కోడి పో కోడి చూపు డాగ కాకి డాగ కోడి డాగ కోడి రసంగి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయి ఈ జామ్లో వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఇంకో నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కాగి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాగి డాగ పెంగల పండు డాగ ఎర్రపోల కాకిపోల నల్ల కక్కరాయి ఎర్ర కక్కెరాయి ఇవనేవి ఈ జామ్లో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి నెమల పింగల కోడి పింగల నల్ల అబ్రాసు గౌడు అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఇది వచ్చేసరికి నల్ల అబ్రాసు కాదు నెమలి అబ్రాసు ఇందానికి నేను తప్పు చెప్పాను సో ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఎనిమిదో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమల పెంగల కోడి పెంగల కోడి మేల కోడి నెమల కక్కరాయి తెల్ల నెమలి తెల్లకక్కరాయి ఇవనేవి జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కాకి పచ్చ పచ్చకాకి గట్టి కాకి శుద్ధ డాగ అలాగే ఎరుపును మించిన ఆ డాగలు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకు వచ్చేసరికి జాముల ప్రకారంగా ఇంకా ఈ జాముతో అయితే మనకైతే లాస్ట్ అండి సో ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళను వచ్చేసరికి పడమర దిశగా వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసరికి విజయం అనేది సాయిస్థానం ఉండి పడమర నుంచి తూర్పు వైపుగా వదులుకుంటే మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానకైతే ఉండిద్ది లేదు మీరు తూర్పు నుంచి వదిలితే కనుక మన కోళ్ళకి ఓటమి అనేది పాలేద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్ అనేది